నమస్కారం అమ్మా.
నమస్కారం.
ఈ రోజుల్లో లవ్ అనేది ఎట్లా ఉంటుందంటారు?
లవ్కి వాల్యూ లేదు, లవ్కి వాల్యూ లేదు, లవ్కి రెస్పెక్ట్ లేదు, లవ్కి మర్యాద లేదు. ఏదో టైం పాస్. అమ్మాయి అబ్బాయితో టైం పాస్ చేస్తుంది, అబ్బాయి అమ్మాయితో టైం పాస్ చేస్తున్నాడు.
అంటే ఒకరి కోసం ఒకరు సూసైడ్ చేసుకుంటున్నారు కదా, ఎన్నో చావులు మనం వింటున్నాం కదా.
ఇప్పుడు చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఒకళ్ళు మట్రా. ఇప్పుడు అమ్మాయిలు అంత అమాయకంగా లేరు. ఇంతకు ముందులో ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం అమ్మాయిలు అమ్మాయిలు అమాయకంగా ఉన్నారు, వాళ్ళు సూసైడ్లు చేసుకునేవాళ్ళు. అమ్మాయిలు చాలామంది వరకు చనిపోయేవాళ్ళు. లేదనుకో అమ్మాయిలనే ఈ అబ్బాయిలే తీసుకెళ్ళి ఎక్కడో ఏదో చేసి చంపేసి పక్కన పడేసి వెళ్ళిపోయేవాళ్ళు. అటువంటి మూర్ఖులైనటువంటి అబ్బాయిలు ఉన్నారు, అటువంటి అమాయకులైనటువంటి అమ్మాయిలు కూడా ఉండేవాళ్ళు. ఎప్పుడంటే ఇప్పుడు కాదు, అది ఎప్పుడో ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం అటువంటి వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు అమ్మాయిలు చాలా షార్ప్ అయిపోయారు. ఒకటి, అదే అమ్మాయిలు ఇప్పుడు చాలా తెలివి మీరిపోయారు. అదే అమ్మాయిలు ఇప్పుడు అబ్బాయిల్ని మోసం చేస్తున్నారు. అదే అమ్మాయిలు అబ్బాయిలని అన్యాయం చేస్తున్నారు. ఇప్పుడు ఆడెవడో పెళ్లి చేసుకుంది అమ్మాయి ఒక అబ్బాయిని, ఫస్ట్ నైట్ రోజునే విషం ఇచ్చి చంపేసింది.
అవును, విన్నాం మేము కూడా.
మరి మరి లవర్ని తోడు తీసుకొని ఫస్ట్ రోజు రోజునే ఎందుకు పెళ్లి చేసుకోకుండా ఉన్నట్టయితే ఆ అబ్బాయి బతికేవాడు కదా, ఆ అబ్బాయి అనాథగా చచ్చిపోయాడు కాదు కదా, అన్యాయంగా వాళ్ళ అమ్మ నాన్నలుగా అన్యాయం చేసేవాడు కాదు కదా.
అవును,
పెళ్లి చేసుకోమాక, నువ్వు ఎవరిని ప్రేమించావో వాళ్ళని చెప్పు, చేసుకుంటాడు. ఈ అమ్మాయికి ఆ లవర్ అనేవాడు ఎవడో విషయం తీసుకొచ్చిస్తే అది పాలల్లో కలిపి నిద్రపోయాడికి లేపించిందంట, చనిపోయాడు.
అవును.
ఇక్కడ అన్యాయం అయింది ఎవరు? అబ్బాయి.
తల్లికి కొడుకు దూరం అయ్యాడు,
తల్లిదండ్రులకు బిడ్డ దూరం అయిపోయాడా? అన్నాళ్ళు కని పెంచుకొని అల్లారు ముద్దుగా పెళ్లి చేసుకొని చూ పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో చల్లగా ఉందాం అనుకుని పెళ్లి చేస్తే వాడు చచ్చిపోయాడా? ఒకటి. తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇట్లా అమ్మాయిలు చాలా అంటే చాలా డేంజర్గా ఉన్నారనమాట. ఇలా లవ్ అనేది మాత్రం ఇప్పుడైతే లేదమ్మాయి, నువ్వేమైనా చెప్పు, నువ్వు ఒక మహిళవే, నీ తర్వాత నేను ఒక మహిళనే, నాకంటే చిన్నపిల్లవే నువ్వు. కానీ ఇప్పుడు అమ్మాయిలలో సిన్సియర్ లవ్వే లేదు. అమ్మాయి ఎక్కడో ఉంటారు, వాళ్ళని అబ్బాయిలు మోసం చేస్తున్నారు.
వన్ పర్సెంట్ కూడా లేదంటారా?
వన్ పర్సెంట్ కాదు, నైంటీ పర్సెంట్ అబ్బాయిలే మోసపోతున్నారు, ఆ టెన్ పర్సెంటే అమ్మాయిలు మోసపోతున్నారు. ఇక్కడ ఈ టెన్ పర్సెంట్ అమ్మాయిలు మోసగాళ్ళనే నమ్ముతున్నారు. అరే మాకు అప్పుడు ఒక అమ్మ ఒక అబ్బాయి ఉన్నాడు, పోయి పిల్లల్ని అడిగితే వాళ్ళు ఎవరు, ఈ అమ్మాయి లోపల ఎవరో దగ్గర మోసపోయింది, అమ్మాయిని ఎవరు, ఈ అమ్మ పోనీ పిల్లని అడిగితే ఎవరు, ఆ అమ్మాయి వేరే వాళ్ళని మోసం చేస్తూ ఉంటుంది.
ఇదంతా సినిమాలు చూసి చెడిపోతున్నారు అనుకుంటారు.
సినిమాలను అట్లా తీసుకోవద్దమ్మా. సినిమాలు ఇప్పుడు కాదు, సినిమాలు అనేది దగ్గర దగ్గర ఒక నూట యాభై వందేళ్ల బట్టే ఉన్నాయి అవి. వాటిని తప్పుగా తీసుకోవద్దు, సినిమాలను దేన్ని కూడా తప్పుగా తీసుకోవద్దు. సినిమాలలో మంచి తీసుకుంటారు, చెడు తీసుకుంటారు. మంచినే తీసుకోవాలి కానీ చెడు తీసుకొని నువ్వు నీ జీవితాన్ని పాడు చేసుకోమని ఏ డైరెక్టర్ సినిమా తీయడు, ఏ డై ఏ హీరో నటించడు, ఏ హీరోయిన్ కూడా నటించదు. అది కాదు, సినిమాల అట్రాక్షన్ ఉంది. ఏంటంటే సినిమాలు ఏంటి, ఎంజాయ్మెంట్ అండ్ ఎంటర్టైన్మెంట్ కోసమే సినిమాలు. లైఫ్లు పాడు చేసుకోవడము, లేకపోతే అబ్బాయిని పాడు చేసి అబ్బాయిని చంపేసేదాకా అమ్మాయిని వెళ్ళమని చెప్పేసి సినిమాలలో తీయరు.
అవును.
అబ్బా
అంటే అబ్బాయిల్ని లోతుల దాకా ప్రేమలో దింపేసి వన్స్ బ్రేకప్ అనగానే అబ్బాయి తీసుకోలేక సూసైడ్ చేసుకుంటున్నారంటారా?
దవడ పెట్టి రెండు వీక్ నువ్వేంటే నాకు బ్రేకప్ చెప్పేది, నేనే నీకు బ్రేకప్ చెప్తున్నా పో అనాలి అబ్బాయి ఇవాళ రేపు. అలాగే అమ్మాయి కూడా అనాలి, అంటేనే వాళ్ళు బ్రతుకుతారు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులతో వాళ్ళు హ్యాపీగా ఉంటారు. వీళ్ళు ఏం మాత్రం ఈ బ్రేకప్, అమ్మాయి బ్రేకప్ చెప్పిందని వీడు ఏం మాత్రమైనా మనసు చిన్నబుచ్చుకొని సూసైడ్ చేసుకున్నాడా, వీళ్ళ తల్లిదండ్రులు అనాథలు అయిపోతారు ఇక్కడ.
అవును.
వీడిని పెంచి పెద్ద చేసి చదివించి ఏ లక్షలు పోసి పీజీలు చేపించి బీటెక్లు చేపించి ఎంటెక్లు చేపించి చదివించి నా అమ్మాయికి బలిచ్చుకోవడానికా? ఆ అమ్మాయికి బలిచ్చుకోవడానికి కాదుగా కాదుగా.
కాదు.
రేపటి రోజున ఆ అమ్మాయి కూడా ఒక ఒక అబ్బాయికి అమ్మాయి ఇదిగా. ఇప్పుడు ఈ అబ్బాయిని మోసం చేసింది, ఈ అబ్బాయి చచ్చిపోయాడు, వాళ్ళ అమ్మ నాన్న ఇంకొకటికి ఇచ్చే మోసగాడికి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఆ అమ్మాయి కూడా ఒక అబ్బాయికి అమ్మాయికి అమ్మాయి ఇదిగా.
అయ్యిద్దిగా.
అప్పుడు అర్థం కాదా? అప్పుడు అమ్మతనం ఏంటి? అప్పుడు అమ్మతనం అంటే అర్థమైద్దా? ఇప్పుడు అమ్మాయిగా ఉంటే అబ్బాయిని మోసం చేస్తావా?
అదే.
ఇది కాదు. ఇవాళ రేపు ప్రేమ అనేది ఉట్టి ట్రాష్, టైం పాస్. అమ్మాయిలు అయితే మాత్రం ఏమన్నా గిఫ్ట్లు ఇస్తారా, లిఫ్ట్లు ఇస్తారా, లేదంటే ఏ గోవా తీసుకెళ్తాడా, ఏ బెంగళూరు తీసుకెళ్తాడా, ఏ కొడైకెనాల్ తీసుకెళ్తాడా, ఈ లెవెల్లో ఉన్నారు. కానీ అమ్మాయిలు అబ్బాయిల మీద వాడు ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ చదువుకున్నామా, స్కూల్కి వెళ్ళామా, కాలేజీకి వెళ్ళామా, చదువుకున్నామా, అమ్మా నాన్న చూసుకున్నామా అనే టైప్లో అబ్బాయిలు ఉన్నారు. ఇప్పుడు అమ్మాయిలేమో ఈ రకంగా ఉన్నారన్నమాట. అమ్మాయిలు ప్రేమ అనేది మాత్రం ఎక్కడ కూడా అంత ట్రాష్ ఉంది.
ఓకే.
అబ్బాయిలు చాలా వరకు కరెక్ట్ ఉంటున్నారు ఇప్పుడు ప్రజెంట్లీ. అదే ఒక వీడియోలో నేను చెప్పా, పొద్దున పూట సాయంత్రం పూట కామెంట్లు ఎలా వచ్చినాయి అంటే ఒక్కొక్క అమ్మాయి కూడా కామెంట్ ఇస్తుంది. ఏమని ఇస్తుందంటే, ఆంటీ మీకు అమ్మాయి లేనట్లు ఉంది ఆంటీ, అమ్మాయి ఉంటే మీకు కూడా తెలుస్తుంది అనని. This is the my daughter, this is the my daughter. నాకు అమ్మాయి ఉంది, చక్కటి కూతురు ఉంది నాకు కూడా, కానీ అమ్మాయి ఈ లోకంలో లేదు. అది మ్యాటర్.
ఏమైంది? మీ అమ్మాయి గారి ఫోటో చూపించారు కదా, అసలు మీ అమ్మాయికి ఏమైందని?
ఏందో ఏం లేలే, అమ్మాయి అలా ఉందిలే ప్రస్తుతానికి. అప్పుడు అది ఎందుకులే కానీ గతం జరిగిపోయిన గతాన్ని తీసుకొచ్చి ఇప్పుడు నన్ను బాధపడతావా?
బాధ పెట్టనంటే నాకు ఒక కూతురు ఉంది అని చెప్పానని అన్నారు కదా.
దానికి తీసుకో. వాళ్ళు అమ్మాయిలు అడిగారు కామెంట్లలో, మీకు అమ్మాయి ఉంటే తెలిసేదా ఆంటీ బాధ, కట్నాలు అడుగుతున్నారు, కానుకలు అడుగుతున్నారు అని. అలాగే అబ్బాయిల పేరెంట్స్ కూడా కట్నాలు అడగొద్దు, కానుకలు అడగొద్దు. ఇప్పుడు ఉంటున్న ప్రజెంట్ని బట్టి ఎంతలో స్తోమత ఉంటుందో అంతలోనే పెళ్ళిళ్ళు చేసుకోవాలి, ఎంతవరకు ఉన్నారో అంతవరకు ఇచ్చుకోవాలి. అమ్మాయి అదృష్టాన్ని నమ్మి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలి. కానీ పేరెంట్స్ ఇప్పుడు అలా ఇవ్వట్లా, ఆస్తులను నమ్ముతున్నారు, అంతస్తులను నమ్ముతున్నారు. ఇప్పుడు అమ్మాయి అమ్మాయి దేనికి చేస్తుంది కాపురం? ఉద్యోగానికి కాపురం చేస్తుంది, గవర్నమెంట్ జాబ్కి, ఇంటికి పిల్లల్ని కంటుంది.
అవును.
అబ్బాయి అవసరం లేదు ఇక్కడ. మరి ఆస్తులు సంపాదించాలంటే అమ్మ అబ్బాయి అమ్మ నాన్నలే కదా.
అవును.
ఉద్యోగం అంటే సరే ఇటు చదువుకున్నాడు, సంపాదించుకుంటాడు, పోషి పోషించుకుంటాడు. కానీ ఇక్కడ అమ్మాయిలు అలా లేరు, అమ్మాయిల పేరెంట్స్ కూడా అలా లేరు. ఇప్పుడు లవ్వులు అనేవి ఇవన్నీ ఉట్టి ట్రాష్, అంత ట్యాప్. అమ్మాయిలు మంచి హుషారైపోయారు, అబ్బాయిల జేబులకి మాత్రం మంచి పెద్ద హోల్ పెడుతున్నారు.
మరి అది అబ్బాయిలకి తెలిసి కూడా ఖర్చు పెడతానే ఉంటారు కదా వాళ్ళు కూడా.
పెడతానే ఉంటారు కదా అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా ఒక ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నారు కదా.
ఇప్పుడు అమ్మ అమ్మాయి దగ్గర అంత ఖర్చు పెడుతున్నాడు అంటే అబ్బాయి అమ్మాయి దగ్గర ఏం కోరుకొని పెడుతున్నాడు? అంత పిచ్చి అమ్మాయి కాదుగా అమ్మాయి, అంత అమాయకురాలైనా నాలుగేళ్ల అమ్మాయి కాదుగా, ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ అమ్మాయికి వచ్చినాయి అంటే ఆ అబ్బాయి ఈ అమ్మాయి ఎమ్మటి ఎందుకు పడుతున్నాడు, ఈ అబ్బాయి ఇంత ఖర్చు ఎందుకు పెడుతున్నాడో తెలుసుగా.
కాదు.
తెలిసి ఉండే నువ్వు ఖర్చు పెట్టిస్తావా?
అవును.
తెలిసి ఉండే నువ్వు వాడి జేబులో డబ్బులు మొత్తం కాజేస్తావా? వాడిని రోడ్డు మీద వేస్తావా నెల వచ్చేటప్పటికి?
అదే కదా!
వాడికి ఇంటి రెంట్లు ఉంటాయి, వాడికి ఖర్చులు ఉంటాయి, వాడికి అమ్మా నాన్నలు ఉంటారు, అందరూ ఉంటారుగా.
ఈఎంఐలు ఉంటాయి.
ఈఎంఐలు ఈఎంఐల విషయం పక్కన పెట్టు. ఏ అబ్బాయిలు అంటే రిజర్వ్ బ్యాంకులు అనుకుంటున్నారా లేకపోతే రిజర్వ్ బ్యాంకులు అనుకుంటున్నారా? ఇలా తయారయ్యారు అమ్మాయిలల్లా, అలా తయారయ్యారు. ఒకటి అమ్మాయిలు అలా తయారవడం కూడా కరెక్ట్ కాదు. ఫస్ట్ మారాల్సింది ఎవరంటే అమ్మాయిల పేరెంట్స్. అమ్మాయిల పేరెంట్స్ మారితే అమ్మాయిలు వాళ్ళే దారికి వస్తారు. ఇప్పుడు అప్పుడు ఎటువంటి వాడో అటువంటి వాడని పిల్లల నుంచి పెళ్లి చేసేసేవాళ్ళు. ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం వాడు తాగుబోతాడు కానీ, తిరిగిపోతాడు కానీ, పని రానివాడు కానీ, చదువు లేనివాడు కానీ, వాడికి ఇల్లు ఉండని వాకిలు ఉండని ఏమైనా లేకపోని వాడికి ఇచ్చి పెళ్లి చేసి ముందర తగలేసేవాళ్ళు పిల్లని. ఇప్పుడు అట్లా లేరు.
అవును.
అమ్మాయి ముప్పై ఏళ్ళు వచ్చినా ముప్పై ఐదు ఏళ్ళు వచ్చినా ఇంట్లో పెట్టుకుంటున్నారు. ఎందుకు? నాగరికత అనే దానిని మర్చిపోతున్నారు. చదువు కథ అనేది వస్తుంది. చదువు చదవద్దని నేను అంటలే. ఇవాళ చదువుకుందనుకో అమ్మాయి, రేపటి రోజున వైవాహిక జీవితంలో ఏదైనా ఫైనాన్షియల్గా ప్రాబ్లం వస్తే అబ్బాయికి సపోర్టెడ్గా ఉండడం కోసమే అమ్మాయి చదువు.
అవును.
అంతేగాని నేను ఎంత చదువుకున్నాను నేను అంత, ఆ అమ్మాయి ఎవరికి సపోర్ట్ చేస్తుంది? తన తన ఇల్లే కదా. ఒక అబ్బాయిని పెళ్లి చేసుకొని తనకంటూ ఇద్దరు ముగ్గురు పిల్లలు పుడితే తన ఇల్లు, తన సంసారం తనది.
అవును.
అబ్బాయికి అప్పుడు ఫైనాన్షియల్ సపోర్ట్గా ఏమీ లేనప్పుడు ఆ సపోర్ట్ కోసమే ఈ అమ్మాయి చదువు అయినా ఉద్యోగం అయినా లైఫ్ అయినా ఏదైనా ఇద్దరు షేర్ చేసుకోవాలి. అంతేగాని అదేమీ లేకుండా ముందల నువ్వు తేరా నేను పెడతాను అన్నట్టున్నారు. లేదనుకో అమ్మాయిలు ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు డామినేట్ కూడా ఎక్కువైపోయింది. నేను ఉద్యోగానికే వెళ్తా, నేను నేను కాపురం చెయ్యను, నాకు పిల్లలు వద్దు, నేను మీ అమ్మ మీ నాన్న అసలే వద్దు. అమ్మ నాన్న లేకుండా అబ్బాయి రాడు. ఆరు అడుగులు అజాన్ బాబు ఎక్కడి నుంచి వస్తాడు? అమ్మ నాన్నకై అమ్మ నాన్న ఉంటేనే కదా వచ్చేది.
రాడు కదా!
సరే కాపురం చేయదంట ఇప్పుడు అమ్మాయి. మరి కాపురం చేయకుండా పెళ్ళి ఎందుకు చేసుకుంటుంది?
హ్మ్. జాబ్ కోసం.
జాబ్ కో tell me tell me time pass అంట ఒకటి. ఇప్పుడు మరి జాబ్ కోసం చేసుకుంటుందో డబ్బుల కోసం చేసుకుంటుందో, పిల్లలు వద్దంట. వచ్చే జనరేషన్ ఎలా ఉంటుందో తెలుసా? యువత అనేది కనపడదు. ఇట్ట ఒకళ్ళు అరొకళ్ళు అనుకుంటే పిల్లల్ని కంటా ఉంటంటే యువత అనేది కనపడదు. రేపు అంతా వృద్ధాప్యమే వచ్చేసేస్తుంది. అలా కాదు, ఇప్పుడు ఇప్పుడు పెళ్లి చేసుకునే ప్రతి యువతకి కూడా నేను ఒక్కటే సజెషన్ ఇస్తున్నా, నార్మల్ డెలివరీయే అవ్వండి, ముగ్గురు నలుగురునో పిల్లలు కానండి. ఇద్దరు నీ తరపున సపోర్ట్ ఉంటారు, ఇద్దరు నీ తరపున సపోర్ట్ ఉంటారు. నలుగురు ఒకళ్ళు అదృష్టం బాగుండి పెద్దోళ్ళు అయిపోయి ఉన్నారనుకో, మీ పంటే పంట. ఇప్పుడు పిల్లలు బతకట్లేదమ్మా, పుడుతున్నారు, పుట్టినమ్మంటేనే చచ్చిపోతున్నారు, లేకపోతే ఇంకేమైనా చేసుకుంటున్నారు ఇంకేమైనా చేసుకుంటున్నారు ఆ యాక్సిడెంట్లో చచ్చిపోతున్నారు. పెద్ద అయిన తర్వాత ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళు వచ్చిన తర్వాత యాజ్ it is ఇప్పుడు ఉన్నటువంటి చిన్న చిన్న విషయాలకే పిల్లలు ఏమైపోతున్నారంటే ప్రెస్టేషన్ లోన్ అయిపోతున్నారు. వాళ్ళకి ఈగో వచ్చేసేస్తుంది. ఎవరన్నా బయట వాళ్ళంటే సూసైడ్, ఇంట్లో వాళ్ళంటే సూసైడ్, పాస్ కాకపోతే సూసైడ్, ఎవరేమన్నా సరే ఇక సూసైడే సొల్యూషనా? తిప్పి తిప్పి కొడితే టీనేజ్ ఏజ్ టీనేజ్ ఏజ్లోనే ఇటువంటి సూసైడ్లు లోన్ అవుతున్నారు. అప్పుడు నష్టపోయేది ఒక తల్లిగా నువ్వే, నీ సంతానాన్ని నష్టపోతావు. కనుక కన్నావా ముగ్గురిని గాను లేదా నలుగురిని గాను, వాళ్ళ అబ్బాయిలైనా పర్వాలేదు అమ్మాయిలైనా పర్వాలేదు, నార్మల్ డెలివరీయే అవ్వు, సిజేరియన్ డెలివరీకి అస్సలు ఒప్పుకోవద్దు. ఎందుకంటే సిజేరియన్ డెలివరీకి ఒకటే ఇద్దరే ఉంటారు. అదే నార్మల్ డెలివరీ అయ్యావంటే నీ ఆరోగ్యం బాగుంటుంది, నీ ఇంటి నిండా నలుగురు పిల్లలు ఉంటారు. నువ్వేం పెద్ద పెద్ద కాన్వెంట్లు చదివించి పెద్ద పెద్ద ఇంగ్లీష్ మీడియాలు చదివించి ఏం చెయ్యక్కర్లేదు. నువ్వు నీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివించు. గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియాలు వస్తున్నాయి, కాన్వెంట్లు అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి. ఈ రకంగా ఉండాలి. కానీ యువత పిల్లలు వద్దంట, తల్లిదండ్రులు వద్దంట. ఈ తల్లిదండ్రులు లేకుండా కనిపించిన అబ్బాయిని కనిపించిన తల్లిదండ్రులు లేకుండా వీళ్ళు కనిపించుకునే పిల్లలు లేకుండా వీళ్ళు ఏం చేస్తారు అమ్మాయిలు? నేను ఇట్లాంటి కేసులు నాకు చాలా వచ్చినాయి. ఈ అబ్బాయి పిచ్చోడైపోతాడా? చదువుకొని లక్షల్లో శాలరీలు చేసి నీకు అన్నీ పెట్టినోడు అబ్బాయి పిచ్చోడైపోతాడా? ఇలా ఈ రేంజ్లో ఉన్నారు అమ్మాయిలే కానీ అమ్మాయిల పేరెంట్సే కానీ ఇలా ఉన్నారు. ఇలా ఉండొద్దు అంటే ప్రస్తుతానికి యువతలో ఉన్నటువంటి అమ్మాయిల పేరెంట్స్ మారితే వైవాహిక వ్యవస్థ బాగుపడుతుంది. వైవాహికంలో అమ్మాయిలే కానీ అబ్బాయిలే కానీ ఒక అండర్స్టాండింగ్ మీద ఉండాలి. ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు చేశారనుకో లైఫ్ వేస్ట్ అయిపోతాయి.
నన్ను జరుగుమనేటువంటి నువ్వేమో.